అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, షైతాన్ మరియు జిన్నాత్ వీరిద్దరూ కూడా అసలు ఎలా సృష్టించబడ్డారు? ఖురాన్ మజీద్లో అల్లా తబారకు తాలా షైతాన్ యొక్క పుట్టుక గురించి మరియు మానవుని యొక్క పుట్టుక గురించి కూడా తెలియజేయడం జరిగింది. మానవుని యొక్క పుట్టుక మట్టి ద్వారా సృష్టించడం జరిగింది. షైతాన్ యొక్క పుట్టుక అగ్ని ద్వారా సృష్టించడం జరిగింది. అందుకే అల్లా తబారకుతాలా ఎప్పుడైతే శైతాన్ని మానవుడికి సజ్దా చేయమంటాడో ఆ సమయంలో శైతాన్ చెప్పినటువంటి జవాబు ఏమిటి అంటే, మానవుడు మట్టితో సృష్టించబడ్డాడు, నేను అగ్నితో సృష్టించబడ్డాను అని శైతాన్ అల్లా తబారకు తాలాకి వ్యతిరేకముగా మాట్లాడటం జరుగుతుంది. సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ ఒక విషయం క్లియర్గా మనకు అర్థమైపోయింది. మానవుడు వేరు, శైతాన్ వేరు. మానవుని యొక్క పుట్టుక మట్టితో జరిగితే శైతాన్ యొక్క పుట్టుక అగ్నితో జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ జిన్నాతులు శైతాను ఒకటా కాదా? జిన్నాతులు శైతాను పుట్టుక రీత్యా ఒకటే, గుణగణాల రీత్యా ఒకటి కాదు అని ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అందుకు గల అతి గొప్ప ఆధారం ఏమిటి అంటే, హజరత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు తాలాన్హు ఇలా అన్నారు, శైతాన్ యొక్క పుట్టుక, జిన్నాత్ యొక్క పుట్టుక అగ్నితోటే జరిగింది. అయితే శైతాన్ ఎవరంటే అల్లా యొక్క ఆదేశాలను ధిక్కరించిన వారందరూ కూడా శైతాన్లు. ఎవరైతే అల్లా యొక్క ఆదేశాలను ధిక్కరించకుండా, ప్రజలకు కనిపించకుండా అదృశ్యంగా తిరుగుతుంటారో వారందరూ కూడా జిన్నాతులు. ఈ జిన్నాతులలో మంచి వాళ్ళు కూడా ఉంటారు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియో ద్వారా మీకు రెండు విషయాలు క్లియర్ అయిపోయినాయి. ఒకటి, మానవుని పుట్టుక మట్టితో సృష్టించడం జరిగింది. రెండు, శైతాన్ యొక్క పుట్టుక మరియు జిన్నాతుల యొక్క పుట్టుక అగ్నితో సృష్టించడం జరిగింది. ఈ శైతాన్ జిన్నాతులలోని వాడే, కానీ జిన్నాతులందరూ శైతాన్లు కాదు. సోదరులారా, సోదరీమణులారా, ఈ జిన్నాతుల్లో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. శైతాన్ మాత్రం కేవలం చెడ్డవాడు మాత్రమే ఉంటాడు. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఖురాన్ మరియు దైవ ప్రవక్త వారి బోధనలు మరియు ప్రవక్త వారి శిష్యుల యొక్క బోధనల ద్వారా మనం ఇస్లాం గురించి తెలుసుకొని ఆచరిస్తూ ఇతరులకు తెలియజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. సోదరులారా, సోదరీమణులారా, మీకు ఒక ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పాలన్నటువంటి విషయంతో ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే, మన వీడియోకి ఎక్కువగా లైక్ చేయండి దయచేసి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి వెళ్తుంది. పద్నాలుగు వేల మంది చూశారు మన వీడియోని, ఆరు వందల మంది లైక్ చేశారంటే పద్నాలుగు వేలు ఎక్కడ, ఆరు వందలు ఎక్కడ? పోనీ కనీసం పద్నాలుగు వందల మంది అన్నా ఓకే, ఆరు వందలు ఆరు వందల లైక్లు వచ్చినాయి అంటే ఎంత తక్కువ అంటే మనోడికి తెలియదు ఎక్కువ మందికి. అందుకోసం దయచేసి లైక్ చేయండి, తద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. రెండో విషయం ఏమిటి అంటే, వాట్సాప్ యొక్క ఒక ఛానల్ నేను పెట్టాను. మీ దగ్గర నా WhatsApp number nine six four two three eight three four nine eight మీరు సేవ్ చేసుకొని వాట్సాప్లో మీరు Telugu Islam అని కొట్టండి, స్టేటస్లో నా యొక్క ఛానల్ వస్తుంది, దాంట్లో ఫాలో అయిపోండి ఇన్షాల్లా. తర్వాత మూడో విషయం ఏమిటంటే, బక్రీద్ పండుగ తర్వాత మీలో ఎవరైనా మాతో మక్కా ప్రయాణం చేయాలి అంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven two, Arshad Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. తరువాత వీడియోతో ఇన్షాల్లా మళ్ళీ కలుద్దాం. ఆ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలు ఈ జిన్నాతుల గురించి మాట్లాడటం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.